హజరత్ అబూబకర్ రదియల్లాహు తఆలా అన్హు ఇలా తెలిపారు, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి నమాజు తరువాత ఇలా దువా చేసేవారు: అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ కుఫ్రి వల్ ఫక్రి వ అజాబిల్ ఖబర్. అంటే అర్థం, ఓ అల్లా, అవిశ్వాసము నుండి, పస్తుల బారి నుండి, సమాధి శిక్షల నుండి నీ శరణు కోరుతున్నాను. జామే తిర్మిజీ. ప్రతి నమాజ్ తరువాత ప్రవక్త వారు చేసే దువా ఏంటండి? అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ కుఫ్రి వల్ ఫక్రి వ అజాబిల్ ఖబర్. ఏమిటి దీని అర్థం? వల్ల అవిశ్వాసం నుండి, అవిశ్వాసం ఇంపార్టెంట్ కదా, చాలా ముఖ్యం ఇది. రెండు, పస్తుల బారి నుండి. అవిశ్వాసంలో వెళ్ళిపోవడం మనిషి అయిపోయింది, ఖతం, విశ్వాసం అంతమైపోయినట్టే. ఇంకా అవిశ్వాసం నుండి రక్షణ వేడుతున్నాను, పస్తుల బారి నుండి. పస్తులు కూడా చాలా ప్రమాదం. ఎందుకంటే మనిషిని పేదరికం అనేది ఉంది చూసారండి, అతన్ని అవిశ్వాస పలుకులు పలికేలా చేస్తుంది. అందుకే ప్రవక్త గారు పస్తుల నుంచి రక్షణ వేరుకునేవారు, రక్షణ అడిగేవారు. అర్థమైందా? ఆయన స్వయంగా కష్టాల్లో, పస్తుల్లో, ఇబ్బందుల్లో ఉన్న ఉమ్మత్ కోసం ఎప్పుడు ఆ దువా చేయాల. తమ అనుసర సమాజం కోసం ప్రవక్త గారు ఆ దువా చేయాల. తర్వాత మూడోది ఏమడిగేవారు? అజాబిల్ ఖబర్, సమాధి శిక్షల నుంచి రక్షించు. అబ్బా, ఏం దువా అండి! మూడు దువాలు ప్రతి నమాజ్ తర్వాత ప్రవక్త గారు చేసేవారు అన్నారు. ఏంటండి? అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మినల్ కుఫ్రి, వల్ల నేను నిన్ను వేడుకుంటున్నాను అవిశ్వాసము నుంచి రక్షించు, వల్ ఫక్రి మరియు పేదరికము నుంచి రక్షించు, వ అజాబిల్ ఖబర్ సమాధి శిక్ష నుంచి రక్షించు. అవిశ్వాసం నుంచి రక్షణ, పస్తుల నుంచి రక్షణ, తర్వాత సమాధి శిక్షల నుంచి. అంటే బ్రతికున్నప్పుడు పస్తులతో యాతన పడకూడదు, చనిపోయిన తర్వాత సమాధి శిక్షలతో యాతన పడకూడదు. ప్రవక్త గారు రెండింటి నుంచి కూడా రక్షణ అడిగారు. తర్వాత ఈ రెండింటి కంటే ముందేమడిగారు? వల్ల అవిశ్వాసం నుంచి నన్ను రక్షించు, అవిశ్వాసం నుంచి. ఈ దువా అనేది ఉంది చూసారా, ఇలాగే ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేసేవారు. ఇబ్రాహీం అలైహిస్సలాం కూడా ఏమని? రబ్బి ఇన్నహున్న అضلల్నా కసీరిన్ మినన్నాస్ ఫమన్ తబిఅని ఫఇన్నహు మిన్ని వమన్ అసాని ఫఇన్నక గఫూరుర్ రహీం. దీని యొక్క మఫూమ్ అంటే సారాంశం ఏమిటంటే, వల్ల నేను నిన్ను వేడుకుంటున్నాను ఏమిటి? ఏ యొక్క అవిశ్వాసం పనుల వల్ల, ఏ యొక్క విగ్రహారాధన వల్ల నా యొక్క సమాజం అపమార్గం పట్టిందో, రబ్బి ఇన్నహున్న అజ్లల్నా కసీరం మినన్నాస్, అధిక సంఖ్యలో ప్రజలు అపమార్గం పడుతున్నారో అలాంటి చెడు పనుల నుంచి నన్ను రక్షించు అని చెప్పి ఇబ్రాహీం అలైహిస్సలాం కూడా దువా చేసేవారు. అవిశ్వాసం అనేది చాలా దారుణం అన్నమాట. అందుకే అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అవిశ్వాసం నుంచి రక్షించమని దువా చేశారు.
Islam సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.